ఈ డ్రాగన్ ఫ్రూటుకు ఎక్కువ ఆయుర్వేదం విలువలు ఉన్నాయి. ఎలా అంటే దీంట్లో ఎక్కువ యాంటీ ఆక్సిడెంట్స్ ఉండడం వలన వ్యాధి నిరోధక శక్తి పెంచుతుంది. దానివలన క్యాన్సర్ కూడా రాకుండా కూడా మనకు నిరోధిస్తుంది. క్యాన్సర్ ఉన్న పేషెంట్లు కూడా తింటే కూడా వాళ్ళకు క్యాన్సర్ కొంచెము సెల్స్ తగ్గడానికి కూడా, తగ్గుముఖం పడడానికి కూడా అవకాశం ఉంటుంది. అంతేకాకుండా దీంట్లో విటమిన్ సి ఎక్కువ ఉండడం వలన స్కిన్ కానీ చర్మ చర్మం కానీ చర్మ కాంతి పెంచుతుంది. ప్లస్ వృద్ధాప్య ఛాయలు అంత త్వరగా రావు శరీరం చర్మానికి. ఇంతేకాకుండా ఫైబర్ ఎక్కువ ఉండడం వల్ల కూడా అసిడిటీ, గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఉండదు, మా ఆరోగ్యంగా కూడా ఉండగలుగుతారు మనుషులు. దీంట్లో పొటాషియం ఎక్కువ ఉండడం వలన కూడా బ్లడ్ ప్రెషర్ అనేది కూడా తగ్గిస్తుంది మనిషికి. అంతేకాకుండా దీని ఈ ఇది సర్వరోగ నివారణ అని కూడా అనొచ్చు డ్రాగన్ ఫ్రూట్ను. కాబట్టి ఈ ఈ మధ్యలో బాగా సాగు చేస్తున్నారు. డ్రాగన్ ఫ్రూట్ను అన్ని రకాల నేలలు అనుకూలము. దీనికి నీళ్లు కూడా తక్కువ నీళ్లు ఉన్నా కూడా పండించుకో. ఫ్రూట్ సాగుకు అన్ని రకాల నేలలు అనుకూలము. తక్కువ నీటి అవకా అవకాశం తక్కువ నీటి వసతితో కూడా ఈ పంటను సాగు చేసుకోవచ్చు రైతులు. దీనికి ఎకరానికి ఐదు వందల ఎనిమిది పోల్స్ పడతాయి. పది ఇంటూ ఎనిమిది అడుగుల దూరంలో నాటుకుంటారు రైతులు. దీనికి పోల్స్ ఐదు వందల ఎనిమిది పోల్స్ వేస్తారు కాబట్టి రైతులకు ఇనీషియల్ కూడా ఇన్వెస్ట్మెంట్ ఎక్కువగానే అవుతుంది. ఒక్కొక్క పోల్ నూట యాభై నుంచి రెండు వందలు అవుతుంది. కొంతమంది రైతులు ఏమో రింగు సిమెంట్ రింగ్ వేసుకుంటున్నారు, కొంతమంది టైర్ వేసుకుంటున్నారు. టైర్ తోటి పాత టైర్లతో వేసుకుంటున్నారు. సిమెంట్ రింగ్ అయితే గిన బాగా ఉంటుంది, ఎక్కువ రోజులు నాణ్యత ఉంటుంది. టైర్ ఏమవుతుందంటే ఎండాకాలము వేడి కూడా అవుతుంది మొక్కకు. ఒక్కొక్క పోల్ కింద నాలుగు మొక్కలు నాటుతారు డ్రాగన్ ఫ్రూట్ మొక్కలు. ఈ మొక్కలు అంటే ఎకరానికి రెండు వేల మొక్కలు పడతాయి. ఇవి రకాలు మూడు రకాలు ఉన్నాయి: తెలుపు, గులాబీ రంగు, ఎరుపు రంగు. ఈ మూడు రకాల పంటలు. దీంట్లో ఎరుపు రంగు ఎక్కువ తీపి ఉంటుంది, సైజ్ చిన్నగా ఉంటుంది, ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటుంది. అంటే ఒక పది రోజులు ఎక్కువ నిల్వ కూడా ఉంటుంది. దాని తర్వాత దీనికి డ్రిప్ ద్వారా ఎరువు డ్రిప్ అమర్చుకొని డ్రిప్ ద్వారా ఎరువులు కూడా అమ్మ సప్లై చేసుకుంటే మొక్కకు దిగుబడి పెరుగుతుంది. మొక్క నాటిన తర్వాత తొమ్మిదో నెలల నుంచే కాత మొదలవుతుంది. కానీ మనకు కమర్షియల్గా వాణిజ్యపరంగా రైతులకు దిగుబడి పద్దెనిమిది పదహైదు నుంచి పద్దెనిమిది నెలలకు వస్తుంది. అంటే మొదటి సంవత్సరం ఒకటిన్నర సంవత్సరానికి మొక్క నాటిన తర్వాత ఒక టన్ను వరకు దిగుబడి వస్తుంది. తర్వాత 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 పెరుగుకుంటూ పోతుంది. ఆరు నుంచి ఏడు టన్నుల వరకు దిగుబడి రావచ్చు. ఇది మొక్క ఒకసారి నాటితే పదహైదు సంవత్సరాల వరకు మనకు పంటకు వస్తుంది. దీనికి చీడపీడలు కూడా తక్కువ. ఇది ఎందుకంటే క్యాక్టై జాతికి చెందినది కాబట్టి దీనికి చీడపీడలు కూడా చాలా తక్కువ వస్తుంది. మెయింటెనెన్స్ కూడా అంత ఎక్కువ కూడా అవసరం ఉండదు. మొక్క నాటిన దగ్గర మల్చింగ్ షీట్ వేసుకుంటే కూడా కలుపు బెడద కూడా ఉండదు. మధ్యలో ఒకటి మనము ఇంటర్ కల్టివేషన్ అంతర సేద్యం చేసుకుంటే సరిపోతుంది. దీనివల్ల కూడా రైతులకు కలుపు తీసుకునే ఖర్చు కూడా తగ్గించుకోవచ్చు. ఎరువులు డ్రిప్ ద్వారా వేయడం వలన మొక్కకు అందించిన మన ఎరువులన్నీ కూడా వేస్ట్ కాకుండా అందు అందు మొక్కకు అందుతాయి. దీనివల్ల ముప్పై శాతం దిగుబడి కూడా పెరుగుతుంది. దిగుబడి రైతుకు ఖర్చు తగ్గుతుంది. ప్రస్తుతం మార్కెట్లో ఇది అరవై నుంచి డెబ్బై నుంచి వంద రూపాయల వరకు రైతు దగ్గర అమ్ముడుపోతుంది. మా రైతు ఫామ్ గేట్ దగ్గర మార్కెట్లో అయితే రెండు వందల రూపాయలు కూడా రిటైల్గా అమ్ముతున్నారు. కాబట్టి ఏడు ఏడు టన్నులు ఆరు నుంచి ఏడు టన్నులు మూడో సంవత్సరం నుంచి మొదలైతే మనకు దగ్గర దగ్గర మూడు నుంచి నాలుగు లక్షల రూపాయలు రైతుకు ఎకరానికి వస్తుంది. ఖర్చు కూడా యాభై నుంచి అరవై వేల కంటే ఉండదు. కాబట్టి రైతులందరూ కూడా ఈ పంటను ఎక్కువ మోతాదులో క్రాప్ డైవర్సిఫికేషన్ కింద చేసుకుంటే చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఈ డ్రాగన్ ఫ్రూట్ నుంచి ఫ్రెష్ ఫ్రూటే కాకుండా టేబుల్ ఫ్రూట్కే కాకుండా దీని నుంచి వైన్ కూడా తయారు చేస్తున్నారు. తయారు చేయడానికి కూడా ప్రపోజల్ ఉంది గవర్నమెంట్ తరఫున. ఫే ఫేస్ కూడా ఫేస్ ప్యాక్, స్క్రబ్ కూడా తయారు చేస్తున్నారు. అవి కూడా ఫ్యాక్టరీస్ రాబోతున్నాయి. కాబట్టి ఈ పంటకు భవిష్యత్తులో మంచి పంటగా వృద్ధి చెందుతుంది తెలంగాణ జిల్లాలని కోరుచున్నాను. ఈ పంట సాగు చేసుకునే రైతులకు ఉద్యాన శాఖ తరపున ఉద్యాన మిషన్ కింద మొదటి సంవత్సరం తొంభై వేల రూపాయలు, రెండో సంవత్సరం ముప్పై వేలు, మూడో సంవత్సరం ముప్పై వేలు. అంటే ఒక అది ఒక హెక్టారుకు రెండున్నర ఎకరాలు వేసుకున్న రైతుకు ఒక లక్ష యాభై వేల వరకు రాయితీ ఇస్తారు. ఇదే కాకుండా డ్రిప్కి కూడా చిన్న సన్నకారు రైతులకు తొంభై శాతము, పెద్ద రైతులకు ఎనభై శాతము, ఎస్సీ ఎస్టీ రైతులకు వంద శాతం రాయితీతోటి డ్రిప్ సౌకా అవకాశ సదుపాయం కూడా కలిగించబడుతుంది రాయితీలో.